sri varahi tantra jyotishyam pariharalu. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. కాలసర్ప యోగం లేదా కాలసర్ప దోషం మానవుల జీవితాల్లో ప్రమాదకరమైన పరిస్థితులను సృష్టిస్తాయి. మనిషి తాను చేసే కార్యాలకు తగిన ఫలితాలను పొందలేకపోతాడు. ఇంకా కాలసర్పదోషం ఉన్న స్త్రీ పురుషులు వివాహం కాకపోవటం, సంతానం కలగకపోవటం, వృత్తిపరంగా అభివృద్ధి లేకపోవటం, తరచూ కోర్టు కేసుల్లో లేదా తగాదాల్లో ఇరుక్కోవటం, బంధువులతో శత్రుత్వాన్ని పొందటం, క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కోవటం జరుగుతుంది. మనిషికి రావాల్సిన అదృష్టాన్ని అడ్డగించటంలో కాలసర్పదోషం పోషించే పాత్ర ఇంత అంతా కాదని చెప్పవచ్చు. కాలసర్పదోషానికి వ్యక్తుల యొక్క మంచి చెడులతో స్థాయితో సంబంధం లేదు. మహారాజైనా భిక్షకుడైనా కాలసర్పదోషానికి గురికాక తప్పదు. కాలసర్పదోషం ఉన్న సంపన్నులు అనుక్షణం ఏదో ఒక విషయంలో ఉత్కంఠను, ఆందోళనను అనుభవిస్తూ ఉంటారు. వారిని అనుక్షణం ఏదో ఒక అభద్రతా భావం వెంటాడుతూ ఉంటుంది. సర్పం చేత కాటు వేయబడ్డ వ్యక్తి ఏ విధంగా అయితే అశాంతితో ఆందోళనగా అటు ఇటు సంచరిస్తూ ఉంటాడో, అదేవిధంగా కాలసర్పదోషం ఉన్న వ్యక్తి కూడా తీరని అశాంతితో బాధపడటమే కాకుండా అతనికి అపమృత్యు భయం కూడా కలుగుతుంది. హైందవ జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో దుష్ట యోగాలు చెప్పబడినప్పటికీ వాటన్నింటిలోనూ అతి తీవ్రమైనదిగా కాలసర్పదోషం అని గ్రహించాలి. ఈ రకమైన బాధతో ఉన్నవారికి ఉపశమనంగా తంత్ర విధానాల్లో ఒక చక్కటి పరిహారం చెప్పబడింది. ముందుగా మీరు ఒక గురువు వద్ద నుండి నాగేశ్వరి మహాయంత్రమును, మంత్రమును స్వీకరించవలసి ఉంటుంది. తమ గృహంలోని పూజా మందిరంలో శ్రీ నాగేశ్వరి మహాయంత్రాన్ని ఉంచి త్రికరణ శుద్ధిగా పూజించిన వారికి కోరిన కోర్కెలు తప్పనిసరిగా తీరుతాయి. సంతాన భాగ్యం పొందుటకు, వివాహయోగం కలుగుటకు, వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధించుటకు, కుటుంబంలో సుఖ సౌఖ్యాలు వృద్ధి చెందుటకు ఈ మహాయంత్రమును పూజించవలసి ఉంటుంది. దీనికి సంబంధించిన తాంత్రిక మంత్రం డిస్ప్లేలో ఇస్తాను, చూసి రాసుకోండి. ఈ మంత్రాన్ని జపిస్తూ యంత్రంపై పచ్చటి పూలు లేదా పసుపు అక్షంతలు వేయవలసి ఉంటుంది. రోజుకి 108 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ యంత్రాన్ని పూజించాలి. తేనె పాలు కలిపి ఈ యంత్రానికి నైవేద్యంగా ఉంచి పూజ అయిన తర్వాత ఆ పదార్థాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా 41 రోజుల పాటు ఈ యంత్రాన్ని పూజించి సకల శుభాలు కలుగుతాయని తంత్రశాస్త్రం తెలియజేస్తోంది. సర్వేజన సుఖినో భవంతు.